దెయ్యాలు మన హాట్ టాపిక్. దెయ్యాల గురించి ఎంత చెప్పుకున్నా సరే ఇంకాస్త ఏదో మిగిలిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా పలకరించే స్పెషల్ చీఫ్ గెస్టులు దెయ్యాలంటే. నాకైన అనుభవం మీకవదు, మీకైన అనుభవం మరొకరికి అవ్వదు, మరొకరికి కనిపించినట్టు వేరే వాళ్ళకి కనిపించవు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా, ఒక్కొక్కళ్ళ విషయంలో ఒక్కొక్కలాగా జరుగుతూ ఉంటాయి. సాధారణంగా శ్మశానాల్లో దెయ్యాలు ఉంటాయని, గ్రేవ్ యార్డ్స్లో ఉంటాయని చాలా తప్పుడు సమాచారంతో నడుస్తూ ఉంటారు జనం. చీకటి పడితే శ్మశానం కేసు రాకు, ఏమీ ఉండవు. ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ వాటికి ఫేవరెట్ ప్లేసుల్లో ఫిక్స్ అయిపోయి ఉంటాయి. కనుక ఒకసారి నర్సీపట్నం వెళ్ళినప్పుడు నాకు ఎదురైన ఒక అనుభవాన్ని నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓపికగా ఎంజాయ్ చేస్తూ వినండి. 2000 సంవత్సరంలో ఒక ఆరుగురం ఫ్రెండ్స్ కలిసి నర్సీపట్నం బయలుదేరామండి. నర్సీపట్నంలో ఒక స్నేహితురాలి పెళ్లి కోసం బయలుదేరాం. ఫ్రెండ్ పెళ్ళికి బయలుదేరాము. వైజాగ్ వచ్చేసాం. వైజాగ్ నుంచి నర్సీపట్నం వచ్చేసాం. అందులో ఎటువంటి స్పెషాలిటీ ఏమీ లేదు. నర్సీపట్నంలో నాకు ఫారెస్ట్ ఏరియాలంటే చాలా ఇష్టం. నేచర్ స్కేప్స్ ఎక్కువగా ఇష్టపడతాను నేను. 5 స్టార్ హోటల్లో ఉంటావా, ఒక ఏదన్నా ఒక ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లాంటి దాంట్లో ఉంటావా అంటే ఫారెస్ట్ గెస్ట్ హౌస్నే నేను చూస్ చేసుకుంటాను. I don't like మానవ నిర్మిత విశేషాలు. ఎందుకంటే అందులో ఉండే విషయం అందులో ఉంటుంది, ఇందులో ఉండే విషయం ఇందులో ఉంటుంది. మనం కావాలంటే ఎప్పుడైనా 5 స్టార్ హోటల్ని సందర్శించవచ్చు. పర్సు బరువుగా ఉన్నప్పుడు తేలిక పడుతుంది. కానీ మనస్సు బరువుగా ఉన్నప్పుడు తేలిక పడాలి అని అంటే ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ఒక్కోసారి కర్మ కాలిందనుకోండి, అందులో కొన్ని మసాలాలు ఏకమవుతూ ఉంటాయి, జోడింపు జరుగుతూ ఉంటుంది. సో అటువంటి ఇష్యూస్లో మీకు నేను ఒకటి చెప్పబోతున్నానండి. ఎంత భయాన్ని కలిగించే అంశం అంటే మీరు కూడా భయపడతారని నేను గ్యారంటీగా చెప్పగలను.
మేము ఫారెస్ట్ రేంజర్గా పనిచేస్తున్నటువంటి మా ఫ్రెండ్ మేనమామ గారు ఇన్ఫ్లుయెన్స్తో ఒక ఫారెస్ట్ గెస్ట్ హౌస్ని మేము సంపాదించుకున్నాం. పెళ్ళి జరిగిన ఇష్యూ ఒకరోజే, పెళ్ళి ఒకరోజే, పెళ్ళి అయిపోయింది. ఇంకా వాళ్ళు దెబ్బలాడుకోవడం కూడా మొదలైపోయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయిపోయింది. కానీ నాది ఇంకా ముగియలేదు. అలాగా అడవిలోకి వెళ్ళి కాస్త అడవి అందాలను క్యాప్చర్ చేసుకుందాం, కాస్త చూద్దామని నర్సీపట్నంలో అడవి ఎక్కడైతే ఉంటుందో చూసుకుని అడవి వైపు అంతా వెళ్ళి, అంతా ఏజెన్సీ అండి అది నర్సీపట్నం, తిరుగుదామన్న ఉద్దేశంతో ఒక 3-4 డేస్ పర్మిషన్ తీసుకున్నాను ఇంట్లో. తిరిగి వస్తానని చెప్పాను. అట్లాగే ఆ గెస్ట్ హౌస్ విషయంలో కూడా పర్మిషన్ తీసుకున్నాను. ఇంకో 3 రోజులు ఉంటాను అంకుల్, ఓకే అన్నారు. అన్న తర్వాత ఆ పెళ్లి హడావుడంతా ముగిసిపోయిన తర్వాత గెస్ట్ హౌస్ బోసిపోయిందండి. మేము మరొక ఎవరో జంట వచ్చి ఉన్నారు. మొత్తం 15 రూమ్స్ ఉన్న పెద్ద గెస్ట్ హౌస్ అది, పాతకాలపు గెస్ట్ హౌస్. మేము నలుగురం ఒక రూమ్లో ఉన్నాము. వాళ్ళు కపుల్ కాబట్టి వేరే రూమ్లో ఉన్నారు. చుట్టాల్లో కుర్రోళ్ళు ఒకళ్ళిద్దరు కాస్త ఏదో వాళ్ళకి నచ్చిన పార్టీ చేసుకుందామని వాళ్ళు ఒక రూమ్లో ఉన్నారు. ఒక ఇద్దరు నెక్స్ట్ డే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మిగిలింది మేమే. ఆ ఫారెస్ట్ రేంజర్ గారు బంధువు కావడం వల్ల ఆయన వాచ్మెన్కి అన్ని సదుపాయాలు అరేంజ్ చేయమని మా కోసం చెప్పి వెళ్ళారు. చెప్పి వెళ్ళడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బందులు మాకు కలగలేదండి. హాయిగా ఉన్నాం మేము. పగలంతా తిరిగి వచ్చాం. అడవిలో కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చామండి. అయితే వాళ్ళు ఆయన చెప్పాడనమాట, మీరు ఎంత దూరమైనా వెళ్ళండి కానీ ఈవినింగ్ 6 తర్వాత మాత్రం దయచేసి ఎక్కడికి వెళ్ళకండి. ఈ మధ్యకాలంలో ఇక్కడ క్రూర మృగాల బెడద కూడా ఉంది. ఎలుగుబంట్లే కాదు తోడేళ్ళు కూడా ఉన్నాయి, నక్కలు తోడేళ్ళు ఇటువంటివి తిరుగుతున్నాయి, జాగ్రత్త అని చెప్పాడు. ఎందుకైనా మంచిది, ఎవరు ప్రాణం మీదకి తెచ్చుకోవాలని అనుకుంటారు. సరే అనుకున్నాం. సరే అనుకుని మేము మామూలుగానే సాయంకాలం అయ్యేసరికి బుద్ధిగా వచ్చేసాం మొదటి రోజు. సెకండ్ డే వచ్చేటప్పటికి మధ్యాహ్నం 3 గంటలు అయ్యేటప్పటికి విపరీతమైన మబ్బులు కమ్ముకున్నాయండి. మబ్బులు కమ్ముకునేటప్పటికి మేము ఎక్కడున్నాము, గెస్ట్ హౌస్కి ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరం మాత్రమే అక్కడే ఉన్నాం మేము. తిరుగుతున్నాం. అక్కడ ఏవేవో చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల గురించి మాట్లాడుకుంటూ చినుకుల్లో తడుస్తూ తిరుగుతున్నాం. తిరుగుతూ ఉంటే అక్కడ మా ఫ్రెండ్ ఒక ఆమె ఏమంది, ఇక్కడ మనం ఈ దీంట్లో మనం ఏదైనా కబుర్లు చెప్పుకుందాం, చెప్పుకుంటే మనకు కూడా ఒక ఎంజాయ్ చేసిన ఫీల్ వస్తుంది, ఒక రైనీ ఈవినింగ్ని ఎంజాయ్ చేద్దాం అంది. నాకు కూడా తెగ నచ్చింది ఆ విషయం. అక్కడ ఒక పెద్ద చెట్టు కింద కూర్చున్నాం. అందరం చదువుకున్నాం. చెట్టు కింద కూర్చోకూడదు వర్షాలు వచ్చినప్పుడు అని తెలియదా? తెలుసు. అయినా సరే చెట్టు కింద కూర్చున్నాం. అది ఉండుండి వాన పెద్దదైందండి.
ఉండుండి వాన పెద్దదయింది. పెద్ద పెద్ద పిడుగులు పడుతున్నాయి. ఇంకా లేచిపోయాము. లేచిపోయి పిడుగులు పడుతున్నప్పుడు మనిషే వాహకం, పైగా చెట్టు దగ్గర ఉండకూడదు. చెట్టు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అక్కడి నుంచి లేచిపోయాం. లేచిపోయి ఎక్కడికి వెళ్తాము, అదేమన్నా టౌన్ ఏంటి, ఇక్కడ కాకపోతే ఇంకో కొట్టు దగ్గర కూర్చోవడానికి. అలాగా మీద నుంచి చున్నీలు కప్పుకొని ఎక్కడ కాస్త చోటు అనువైన చోటు దొరుకుతుందో చూద్దాము. పొట్టి చెట్లు ఎక్కడ దొరుకుతాయా అని, పొడవు చెట్ల దగ్గర ఉండకూడదండి, పొట్టి పొట్టి చెట్లు ఎక్కడ దొరుకుతాయా అని చూసుకుంటున్నాం. చూసుకుంటుంటే ఒక దగ్గర ఒక చిన్న చిన్న చెట్లన్నీ గుబురులా కూడి ఉన్నాయి. అక్కడ దొరికింది, చిన్న ప్లేస్ దొరికింది. అక్కడేదో విరిగిపోయిన కాజ్వే లాంటి ఒక గట్టు కూడా ఉంది. దాని మీద కూర్చున్నాం. కూర్చుంటే గాలి విసిరికి అవతలకి కానీ పడ్డామంటే నడుములు విరిగిపోతాయి, యువతలకి పడ్డామంటే దెబ్బలు తగులుతాయి. కొంచెం జాగ్రత్తగా పట్టుకుని ఉన్నామండి. పట్టుకొని కాలక్షేపం చేస్తున్నాం. కబుర్లు చెప్పుకునే మూడ్ పోయింది. ఇక గెస్ట్ హౌస్కి వెళ్ళిపోదాం అన్న మూడ్లోకి వచ్చేసామండి. కొంచెం సేపు అలా తిరిగాము తిరిగాము. అయితే ఒక ఆవిడ తాటాకు గొడుగుని ఇలా కట్టుకుంటారు వాళ్ళు. కట్టుకుని వెళ్ళిపోతూ మమ్మల్ని చూసి ఆగింది. ఏం పాప ఇక్కడ ఆగారు? పాపల్లా కనబడ్డాం మేము ఆవిడ కంటికి. అంటే ఏమీ లేదు, ఊరికనే ఇవన్నీ చూద్దామని వచ్చాం, వాన తగులుకుంది అని చెప్పాం. చెప్తే నేను వస్తాను, ఆ గెస్ట్ హౌస్ కాడ పిల్లలే కదా మీరు, పదండి నేను వస్తాను దింపేస్తాను అంది. పర్లేదులేమ్మా మేము వస్తాం అని అంటే, ఏట వస్తారు వర్షంలో అడవిలోకి వెళ్తారా ఏంటి, బాగా సినిమాలు చూసి ఎక్కువైపోయింది అందరికీ అన్నది. అనేసి రండి రండి నేను దింపుతానని చెప్పి దగ్గరుండి దింపిందండి. ఆవిడకి thanks చెప్పాము. మాకు దారి తెలియదు యాక్చువల్గా. ఆవిడకి thanks చెప్పాము. చెప్పేసి లోపలికి వచ్చి టీలు టిఫిన్లు ఇవన్నీ అయ్యాయి. అయిన తర్వాత మాకు టిఫిన్లు తెచ్చిపెట్టిన ఆ సర్వెంట్ ఎవడైతే ఉన్నాడో అతను చెప్పాడనమాట, వానలో తిరిగారు కదా మేడం గారు, మీకు ఎక్కడ ఏం కనపడలేదా అని అడిగాడు. మాకైతే ఏం కనపడలేదు, ఏమైనా కనపడతాయా అని అడిగాను నేను. అంటే అది కాదండి, అడవిలోని ఈ మధ్యకాలంలో ఒక 5 ఏళ్ల నుంచి ఒక ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు, ఆ ప్రాబ్లం కానీ కనిపించిందేమో అని అన్నాడు. అనేసి ఏం లేదులేండి పడుకోండి అన్నాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళామంటే మీ ఇంట్లోంచి ఎత్తుకొచ్చైనా సరే మేము వింటాం అదేంటో అని చెప్పి వెళ్ళు అన్నాం. ఏం లేదండి, రేపు తెల్లారాక చెప్తాను, మీరు నా మాటిని పడుకోండి, వర్షం తగ్గింది, మీకు ఇష్టమని చపాతీలు గట్టు చేయించి తీసుకొచ్చాను, తిన్నారు కాబట్టి హాయిగా పడుకోండి. రాత్రిపూట ఎటువంటి శబ్దాలు వినిపించినా, ఎటువంటి మాటలు వినిపించినా, ఏం వినిపించినా కానీ మీరు తలుపులు తీయకండి. ఇలాంటప్పుడే పులి ఇలాంటి మృగాలు వచ్చే అవకాశం ఉంటుంది, చూసుకోండి, పాములు కూడా తిరుగుతుంటాయి, రాకండి బయటికి, అసలు రాకండి అంతే, ఇది మీ అంకుల్ గారికి చెప్పేస్తాను నేను మీరు వచ్చారంటే అన్నాడు. వద్దులే మేము రాములే అని చెప్పి మా మాట మర్యాదగా మాట్లాడేసి పంపించేసాం. అందులో ఆ బంధువురాలిని అడిగాం అనమాట అమ్మాయిని, ఏమవుతుందో ఇక్కడ 5 ఏళ్ళ నుంచి ఏదో ప్రాబ్లం అన్నారు అంటే, నాకు దెయ్యాలంటే చచ్చినంత భయం, నన్ను రాత్రి అడగద్దు, నాకు అదే కల్లోకి వస్తుంది మళ్ళీని, నాకు ఏం అడగద్దు, ఇక్కడ ఒక దెయ్యం అయితే తిరుగుతుంది, కానీ మన రూమ్లోకి వస్తుందని నేనైతే చెప్పను, అటువంటివన్నీ వదిలేసి హాయిగా పడుకోండి, ఉదయం మాట్లాడుకుందాం అని చెప్పేసి అందరం ఎవరి మంచాలకు వాళ్ళు చేరుకున్నాం. చేరుకున్న తర్వాత నేనేదో కొంతసేపు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాను, మా అమ్మతో మాట్లాడాను, అందరితో మాట్లాడాను. మాట్లాడేసి ఏదో సినిమా పెట్టుకున్నాను, యూట్యూబ్లో ఏదో సినిమా పెట్టుకున్నాను, కొంతసేపు చూశాను. ఆ తర్వాత సిగ్నల్ పోయింది, ఇంకా పడుకుందాం అనుకున్నానండి. పడుకుందాం అనుకుంటే మా తలుపు ఎవరో కొడుతున్నారు. కొడుతుంటే టక్ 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 అని కొడుతున్నారు. ఉండుండి 3 సార్లు కొడుతున్నారు అనమాట. కొడుతుంటే ఇటు ఉండుండి కొడుతున్నారేంటి, గ్యాప్ ఇచ్చి కొడుతున్నారు అని, ఎవరది అన్నా. పలకలేదు. కానీ తలుపు మాత్రం కొడుతున్నారు. బహుశా వినపడలేదేమోలే, పాతకాలపు గవర్నమెంట్ ఎలా ఉంటాయండి, పెద్ద పెద్ద తలుపులు ఉంటాయి, వినపడలేదేమో అని అనుకుని కిటికీ దగ్గరికి వెళ్ళి ఇలా చూశాను. చిమ్మ చీకట్లో మా వరండాలో లైట్ తప్పించి ఇంకేం లేదు. ఎవరది తలుపు కొడుతున్నారు, ఎవరు మాది అన్నాను నేను. ఎవరు పలకలేదు. మళ్ళీ వచ్చి పడుకున్నా. మళ్ళీ వచ్చి పడుకుంటే అన్న సౌండ్తో కంటిన్యూస్గా ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే నేను చూసి ఏడుపు వినిపిస్తుంది, మనిషి కనిపించట్లేదంటే ఖచ్చితంగా దెయ్యం అయి ఉంటుంది అనుకున్నాను నేను. అనుకుని మెల్లిగా వెళ్ళి చప్పుడు చేయకుండా వెళ్ళి చూసి ఎవరు అన్నాను నేను. ఆగిపోయింది ఏడుపు. మనిషి అయితే ఎవరన్నప్పుడు ఏడుస్తూ పలకాలి కదా, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత నాకు కుతూహలం ఏర్పడింది, ఎవరో ఏంటో చూద్దామా, అయినా మనకెందుకు తలుపులు తీయొద్దన్నారు కదా అని ఇలాగ ఆలోచిస్తూ రకరకాల సందేహాలతో మంచం దగ్గర కూర్చున్నాను. కూర్చుంటే మళ్ళీ ఏడుపు, ఇందాకటి సౌండ్తోనే అదే రేంజ్ అదే మాడ్యులేషన్ కంటిన్యూ చేస్తూ ఏడుస్తున్నారు ఎవరో. ఏడుస్తూ ఉంటే నా పక్కన ఉన్న ఇంకో అమ్మాయిని లేపాను నేను. లేపి విన్నావా అన్నాను. ఏంటి అంది. నీకేం వినిపించట్లేదా అన్నాను. అర్ధరాత్రి నిద్రలేపి వినిపించిందా అని అడుగుతావేంటి, ఏం వినిపించింది, నువ్వే పిలిచావు అదే వినిపించింది అన్నాను. అలా కాదు, ఎవరో ఏడుస్తున్నట్టు నీకేం వినిపించలేదా అన్నాను. అంటే నాకే ఏడుపులు వినిపించలేదు, నువ్వు నన్ను లేపి నన్ను ఏడిపించకే బాబు, నువ్వు పడుకో కావాలంటే, లేదా తలుపు తీసుకుని అడవిలో తిరుగు, నీకు ఎవరొద్దన్నారు, నీకు భయం లేదు కదా ఇల్లు అంది. అని వెళ్ళావంటే రేపు ఇంటికి పంపించేస్తారు, అలాంటివేం చేయకు సాహసాలు, పడుకో అన్నది. టైం చూస్తే 12 అయిందండి. 12 అయితే ఒకటే ఏడుపండి, ఎవ్వరికీ వినిపించట్లేదు, నాకే వినిపిస్తోంది. అదైతే నాకు అర్థమైంది. అర్థమైన తర్వాత కొంతసేపు అయ్యాక గుడ్లగూబ అరుస్తున్నట్టుగా అన్న మూలుగు వినిపిస్తుంది. గుడ్లగూబని ఎప్పుడైనా మీరు వినండి, మూలుగుతున్నట్టు వస్తుంది సౌండ్, అని వస్తుంది. ఏంటిది అసలు? ఎవలే రాత్రిపూట క్రికెట్ సౌండ్ వినిపిస్తుంది. అదేవో చిన్న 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 రాత్రి కీటకాల సౌండు, తర్వాత రాత్రి కీటకాల సౌండు, తర్వాత ఉండుండి నక్కలు మోరెత్తి అరుస్తున్నట్టు ఓ అని సౌండ్లు వినిపిస్తున్నాయి. బా, దెయ్యాల సినిమాలు అంటే ఎఫెక్ట్ వచ్చేసింది అనుకున్నాను నేను. అనుకుని నాకు నిద్ర అయితే పట్టలేదండి, నిద్ర పట్టలేదు. అలాగ ఆలోచిస్తూ ఏం చేయాలి, అసలు అదేంటో చూసేస్తే పోలేదా, నాకు సస్పెన్స్ తీరిపోతుంది అనుకుని కిటికీ తలుపు ఇలా తీసి చూసాం. ఇలా తీసి చూస్తే అక్కడ ఎవరో ఉన్నట్టుగా ఒక చున్నీ అంచులాగా ఏదో వస్త్రం కనిపిస్తోంది. కనిపిస్తుంటే ఎవరది, కొంచెం ముందుకు రండి అని అన్నా. అంటే ఇలాగా ముందుకు ఇలా చూశారు కిటికీ వైపు. చూసేటప్పటికి ఎవరో ఒక స్త్రీ మొహం కనిపించింది నాకు. మామూలుగానే కోలగా ఉంది మొహం. ఒక్క స్ప్లిట్ సెకండ్ నేనేం పోలికలు చెప్పగలను, ఆడముఖం మాత్రం కనిపించింది. కనిపిస్తే ఎవరది అని అంటే తలుపు తీస్తారా అన్నా. ఒక్క నిమిషం అన్నాను. అని వెళ్ళి తలుపు తీశాను. తలుపు తీసి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. ఒక్క నిమిషం అన్నారు కదా, ఇది నేను అన్నాను కదా, అన్న తర్వాత ఆగాలి కదా, ఎవరైనా వెళ్ళిపోవడానికైనా మెట్లు దిగి వెళ్ళడానికైనా టైం పడుతుంది కదా, నేను కిటికీ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఎక్కడికి వెళ్ళిపోయిందబ్బా అనుకుని వరండాలో అటువైపు ఇటువైపు తిరిగానండి. తిరిగితే నాకు ఎవరూ కనిపించలేదు. దూరంగా ఆమె ఫెన్స్ దాటుకుని, మా గెస్ట్ హౌస్ ఫెన్స్ దాటుకుని నడుచుకుని వెళ్ళిపోతున్నట్టు అనిపించింది నాకు. అనిపిస్తే గబగబా లోపలికి వచ్చి ఒక షాల్ లాంటిది కప్పుకొని టార్చ్ లైట్ అక్కడ పెట్టాడు అతను, రాత్రిపూట కరెంట్ పోతే ఉపయోగించుకోమని. ఆ టార్చ్ లైట్ పట్టుకుని అలాగ టార్చ్ వేశాను. వేస్తే ఆ టార్చ్ వెలుగులో ఆవిడ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్టు కనిపించిందండి. కనిపిస్తే నేను కూడా వెనకాతల తలుపు దగ్గరగా వేసేసి వెనకాతల నడుచుకుంటూ వెళ్ళడం బయలుదేరాను. చేతికి వాచ్ అయితే పెట్టుకున్నాను, అదొకటే నేను చేసిన పనికొచ్చిన పని. వాచ్ పెట్టుకున్నాను. వాచ్ పెట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాను. టైం 12:15 అలా అవుతుందన్నమాట. ఆ దారంతా బాగా పరిచయం ఉన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. నేను అంత వేగంగా ఆవిడని అందుకోలేకపోతున్నాను, అంటే నడవలేకపోతున్నాను అంత ఫాస్ట్గా. ఆవిడ కాలి బాటలో కాకుండా అడ్డం పడిపోతుంది అనమాట. అడ్డం పడిపోతుంటే ఏమండి ఆగండి ఒక్క నిమిషం, ఆగండి ఒక్క నిమిషం అంటున్నాను నేను. అస్సలు పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఆగండి లేదంటే నేను వెళ్ళిపోతా అన్నాను. అంటే అప్పుడు ఆగింది. అప్పుడు ఆగితే మీరు దారి వెంబడి వెళ్లకుండా అడ్డదారంటే వెళ్తే మనుషులు అన్న వాళ్ళు నడవగలరా? ఒక క్షణం ఆగచ్చు కదా, నేను వస్తాను. తలుపు కొట్టారే ఇంతలోనే ఎక్కడికి వెళ్తున్నారు అన్నాను నేను. రా అన్నది. సౌండ్లో తేడా వచ్చింది. ఏంటి రా అన్నది అని చూస్తే వెంటనే రా అన్నది వెనక్కి తిరిగి. ఆ వెనక్కి తిరిగితే మళ్ళీ అదే సేమ్ ఫేస్ నాకు టార్చ్ వెలుగులో కనిపించింది. వెనకాల నడుచుకుంటూ వెళ్తుంటే నాకైనా బుద్ధి ఉండాలండి, అసలు వెనకాల ఎందుకు వెళ్ళాలి? ఆమె రమ్మని పిలిస్తే నేనెందుకు వెళ్ళాలి? చూశాను ఒక స్త్రీ అని తెలిసింది, ఇంకేంటి వెళ్ళాలి?
వెనక్కి వచ్చేయచ్చు కదా, నేను వెనక్కి రాలేదు. వెనక్కి రాకుండా ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్తుంటే గెస్ట్ హౌస్ కనుమరుగైందండి, కనిపించట్లేదు. అంటే లోపలికి వెళ్ళాను నేను. లోపలికి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను, చెట్లు తప్ప కనిపించడం లేదు. అంటే నేను అడ్డదిడ్డంగా అడవికి అడ్డం పడిపోతున్నాను. అప్పుడు టైం చూసుకున్నాను. టైం చూసుకుంటే 1:20 అయింది. అంటే గంట నుంచి నడుస్తున్నానా నేను అనుకున్నా. ఆవిడ ముందు నడుస్తున్నది మరి నాకు కనిపించలేదు. కనిపించకపోయేసరికి నట్ట నడి అడవిలో తీసుకెళ్ళి వదిలేసినట్టు అయిందండి. వదిలేసినట్టు అయ్యేటప్పటికి నాకు భయం వేసింది అంత రాత్రిలో. దేనికి భయం వేసింది అంటే ఏ పులో లేకపోతే క్రూర జంతువు ఏమైనా వచ్చి నన్ను అటాక్ చేస్తుందేమో అన్న భయం కలిగింది అప్పుడు. అప్పుడు టార్చ్ లైట్ వేసి చుట్టూ చూస్తే వానకి తడిసినటువంటి పొదలు తప్ప నాకు ఇంకేం కనిపించలేదు. పైకి చూస్తే పెద్ద పెద్ద చెట్లు, చుట్టుపక్కల చూస్తే కళ్ళు పొడుచుకుంటే కనిపించకుండా చీకటి తప్పించి ఇంకేం కనిపించలేదు. ఆమె పేరేమిటో నాకు తెలియదు. ఆవిడ వెళ్ళిపోయింది, ఎక్కడో మాయమైపోయింది, మనిషి అయితే కాదు అని స్పష్టంగా అర్థమైంది నాకు. అర్థమైన తర్వాత ఎటు వెళ్ళాలో మాత్రం నాకు అర్థం కాలేదండి. నా వాచ్ ఏమీ సినిమాల్లో చూపించినట్టు అత్యంత ఆధునికమైన దిక్సూచులు కలిగిన వాచ్ ఏమీ కాదు నాది, మామూలు వాచ్. టైం తెలుస్తుంది తప్ప ఇంకేమీ తెలియదు. 1:20, 1:40, 2 గంటలైంది. నేను అక్కడి నుంచి కొంచెం ముందుకి దారి చేసుకుంటూ కాలిబాట ఏమైనా కనపడుతుందేమో పట్టుకుని వెనక్కి వెళ్ళిపోదామని చూస్తున్నా. ఏమీ ఇది రావలేదు. కానీ నాకు అంత చలిలో కూడా చెమటలు పడుతున్నాయి. భయం వేసింది. ఏంటి ఇలాగ ఇక్కడికి వచ్చేసాను నేను, అనవసరంగా వచ్చాను, నాకు వచ్చిన ఏళ్ళు ఎవరికి వచ్చాయి, ఎందుకు ఇట్లా రావాలి, ప్రమాదం కదా అని. ఎవరో పక్క నుంచి నవ్విన శబ్దం వినిపించిందండి. ఆ నవ్విన శబ్దం వినిపించేసరికి మరి కొంచెం భయం వేసింది. ఎవరది అన్నా. ఎవరది అంటే అని నవ్వారు. నవ్వారు. అదే నవ్వు రిపీటెడ్గా కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అవుతుంటే ఎవరది, ఎందుకు నవ్వుతున్నారు అని అంటే ఏమి నాకు సమాధానం చెప్పట్లేదు. సౌండ్ ఫ్రీక్వెన్సీ మార్చి అరుస్తోందండి. అరుస్తుంటే నాకు భయం అనిపించింది. భయం అనిపించి వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడి నుంచి వెనక్కి తిరిగాను. వెనక్కి తిరిగేటప్పటికి నా నైటీ తాలూకా కొస, బట్ట కొస ఏదో ముళ్ళ పొదకి పట్టుకుని లాగినట్టుగా ఇలా లాగినట్టు అయ్యింది. లాగినట్టు అయ్యేసరికి నాకు చచ్చెంత భయం వేసింది. లాగినట్టయితే అది ముళ్ళ పొద అన్నది ఇప్పుడు నేను చెప్తున్నాను. అండ్ that day ఆ టైం మాత్రం నాకు అది అనిపించలేదు. ఎవరో పట్టి లాగినట్టు అయ్యింది. లాగినట్టు అయ్యేటప్పటికి ఇంకొంచెం భయం వేసింది. ఇంకొంచెం భయం వేసి ఒంటి మీద ఉన్న షాలు కిందకి జారిపోయింది. ఆ షాలుని వదిలేసి నేను ముందుకి నడిచే ప్రయత్నం చేస్తున్నాను. అంటే వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను.
అడవుల్లో ఎంత డేంజర్ అంటే వెనక్కి తిరిగి వెళ్ళడం మొదలుపెట్టాము అని అంటే సరైన దారి గైడెన్స్ లేకుండా వెళ్ళడం మొదలు పెడితే ఇంకా థిక్కెస్ట్ ఫారెస్ట్లో చిక్కుబడిపోయే ఛాన్స్ ఉంటుంది. రోడ్లో లాగా బయటపడలేమండి. నాకు తెలుసుండి చేసిన తప్పులు అనమాట అవి. కొంచెం ఒక 5 నిమిషాలు నడిచిన తర్వాత ఇంకా చిక్కబడిపోవడం మొదలుపెట్టింది అడవి. ఇంకా చిక్కబడిపోతుంటే అప్పుడు నాకు వెలిగింది, నేను తప్పు చేసేసాను, గెస్ట్ హౌస్ వదిలేసి వచ్చి తప్పు చేసేసాను. ఈ నవ్వులు బట్టి చూస్తే ఇదేదో పిశాచి పనిలా కనిపిస్తోంది. పిశాచి నన్ను అట్రాక్ట్ చేసి అడవిలోకి తెచ్చింది, ఇదైతే నాకు అర్థమైంది. తిరిగి నేను ప్రాణాలతో వెళ్తానా తెలీదు. ఆ పిశాచి నన్ను ఏమైనా చేస్తుందా తెలీదు. అసలు నాకేమైనా క్రూర మృగాల నుంచి ఏమైనా అటాక్స్ ఎదురవుతాయా తెలీదు. ఏమీ తెలీదు. అసలు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు మెదడు ఆలోచించే శక్తిని కోల్పోయింది. అటువంటప్పుడు సినిమాల్లో జరిగినట్టుగా మనకి జరగదండి. భయం అనేది మెదడుని ఆక్రమించినప్పుడు నిజంగా భయపడితే ముందు ఆలోచన శక్తి నశిస్తుంది. మనం ఆలోచించలేము. ఏం చేయాలా ఏం చేయాలా అని అసలు ఎటుపోవాలి. ఒక్కోసారి నడవడానికి కూడా మనకి కాళ్ళు కదలవు, భయంతో బిగుసుకుంటాం. అదవుతుంది తప్ప చాలా సంఘటనలు జరగవు. అటువంటిది ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కొంతసేపు అయ్యేటప్పటికీ ఆ దెయ్యమనే అనుకోవాలి మరి. కొంతసేపు అయ్యాక అని నవ్విందండి. ఆ నీరవ నిశీధిలోని, ఆ చిక్కటి చీకట్లోని, ఆ చెట్ల మధ్యలో ఒంటరి ఆడదాన్ని, అలాంటి నవ్వు చాలా సమీపంలోంచి వినబడితే ఎలా ఉంటుంది? గుండె ఆగినంత పని అయ్యింది నాకు. ఆ తర్వాత ఎవరో నాకు చాలా దాపుల్లో దగ్గరగా నిలబడిన ఫీలింగ్ వచ్చింది నాకు.